సమయం అర్ధరాత్రి రెండు గంటలు. రాజమహేంద్రవరం ఆనం కళాకేంద్రం వద్ద పోలీస్ వాహనాలు, కళాకేంద్రం ప్రాంగణంలో బారులు తీరి కూర్చున్న జనం, ఎదురుగా పోలీసులు కూర్చున్న వారి వివరాలను సేకరిస్తున్నారు. గంట గడిచాక వారందరినీ సరాసరి గోదావరి రైల్వే స్టేషన్ వద్దకు స్కూల్ పిల్లలను క్యూలో తీసుకెళ్లినట్లుగా తీసుకువెళ్లారు. వాళ్ళందరినీ వారి వారి సొంత ఊళ్లకు వెళ్లే రైళ్లను దగ్గరుండి మరీ ఎక్కించి తరలించారు. ఇంతకీ ఏంటంటే, నేర నియంత్రణలో భాగంగా తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహకిషోర్ తమ సిబ్బందితో గత రెండు రోజులుగా వినూత్న రీతిలో ప్రత్యేక డ్రైవ్ చేపట్టారు. రోడ్లపై నివసిస్తున్న యాచకులు, ఇతరులను ఒక చోటకు చేర్చి వారి వివరాలను తెలుసుకుని కౌన్సిలింగ్ నిర్వహించి వారి సొంత ఊళ్లకు తరలిస్తున్నారు. అవును, మీ సొంత ఊళ్లకు వెళ్ళండి. దిక్కు ముక్కు లేని వారిలా ఇక్కడ రోడ్లపై నివసించడం కరెక్ట్ కాదు. లేదా ఏదైనా వృద్ధాశ్రమాల్లో చేరండి. పనులు చేస్తున్నారా, నివాసాలు ఏర్పాటు చేసుకుని అక్కడ నివసించండి. అంతేకాని ఇలా రోడ్లపై వద్దు. ఎందుకంటే నేరాలు జరిగే అవకాశాలున్నాయి. మీరు కాయకష్టం చేసుకుని కొంత డబ్బును దాచుకుని ఇలా రోడ్లపై పడుకుంటే నేరస్తులు మీపై దాడులకు పాల్పడి వాటిని దోచుకునే అవకాశాలు ఉన్నాయి. సో కుటుంబ సభ్యులతో మీ మీ సొంత ఊళ్ళల్లో ఉండండి అని Dhavaleswaram inspector T Ganesh, Rajahmundry one town inspector N Muralikrishna, Rajahmundry three town inspector V Apparao యాచకులకు ఇతరులకు కౌన్సిలింగ్ నిర్వహించారు. గత రెండు రోజులుగా తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్ యాచక వృత్తి లేదా దూర ప్రాంతాల నుంచి జిల్లాల్లో రోడ్లపై నివసించే వారిపై స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా సోమవారం రాత్రి నిర్వహించిన డ్రైవ్ లో నూట తొంభై మూడు మందిని అదుపులోకి తీసుకుంటే వారిలో పద్దెనిమిది మంది నేరస్తులుగా గుర్తించారు. అదేవిధంగా తాజాగా మంగళవారం రాత్రి కూడా నిర్వహించిన డ్రైవ్ లో ఎనభై ఆరు మందిని అదుపులోకి తీసుకున్నారు. స్పెషల్ డ్రైవ్ బృందంలో ఇన్ఛార్జిగా ధవళేశ్వరం సిఐ గణేష్ వ్యవహరించగా Rajahmundry one town C I Muralikrishna, three town C I Apparao, S I Nagaraju ఉన్నారు. రాజమహేంద్రవరం నగరంలో రోడ్లపై ఉన్న యాచకులను ఇతర దూర ప్రాంతాల నుంచి వారిని గుర్తించి ఆనం కళా కేంద్రానికి తరలించారు. అక్కడ వారందరినీ వివరాలు సేకరించారు. వారి చిరునామాలు తెలుసుకొని అక్కడి నుంచి వారందరినీ గోదావరి రైల్వే స్టేషన్ కు తీసుకెళ్లి వారి వారి స్వస్థలాలకు వెళ్లే రైళ్లలో వారిని తరలించారు. ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహకిషోర్ ఏమన్నారంటే, సొంత ఊళ్లను వదిలి ఇక్కడకు చేరుకొని రాత్రిళ్లు రోడ్లపై ఉండటం సరికాదు. దీనివల్ల నేరాలు జరిగే అవకాశం ఉంది. నేరస్తులు కూడా యాచకుల ముసుగులో మనుగడ సాగిస్తున్నారు. నేరాల నియంత్రణలో భాగంగానే ఈ స్పెషల్ డ్రైవ్ ని ప్రతిరోజు జిల్లాలో చేపడుతున్నాం. అమాయకులను ఇబ్బంది పెట్టాలనే ఆలోచన మాకు లేదు. కేవలం నేరాలను అరికట్టేందుకు మాత్రమే ఈ డ్రైవ్. ఇటీవల రోడ్లపై పడుకున్న వారిపై కొందరు నేరస్తులు దాడికి పాల్పడి వారి వద్ద ఉన్న నగదును దోచుకోవటం, ఇతర అసభ్యంగా ప్రవర్తించడం వంటి ఘటనలు జరిగాయి. అందుకే వారి నుంచి వీరిని కాపాడేందుకు డ్రైవ్ చేపట్టాం. నేరస్తులు కూడా ఎక్కడో ఒక చోట నేరాలకు పాల్పడి ఇలా నగరంలో యాచకులుగా, నిరాశ్రయులుగా రోడ్లపై ఉంటున్నారు. వారిని కట్టడి చేయాలంటే రోడ్లపై ఎవరెవరు ఎందుకు ఉంటున్నారు, వారి వివరాలు తెలియాలి. ఆ తర్వాత నేరస్తులు కాని వారిని వారి స్వస్థలాలకు తరలిస్తున్నాం.
నేరస్తులను అదుపులోకి తీసుకుని విచారణ చేపడుతున్నాం. ఒకవేళ నగరవాసులే అత్యవసరమై రాత్రి ఒంటరిగా బయటకు వచ్చినప్పుడు యాచక ముసుగులో ఉన్న నేరస్తులు వీరిపై దాడులకు పాల్పడే అవకాశాలు ఉన్నాయి. తొలి రోజు భారీగా అదుపులోకి తీసుకున్నాం. నేడు చాలా వరకు నేరస్తులు అదుపులోకి తీసుకున్న వారిలో లేరు. అందుకని వారందరినీ స్వస్థలాలకు పంపించేలా చర్యలు తీసుకున్నాం. ఈ సందర్భంగా ప్రజలను మాతో సహకరించాలని కోరుతున్నాం. అనుమానాస్పదంగా మీ మీ ప్రాంతాల్లో ఎవరైనా కనిపిస్తే తక్షణమే వన్ వన్ టూ కు ఫోన్ చేయండి. నిమిషాల్లో పోలీసులు వస్తారు, వారిని విచారిస్తారు. ఒకవేళ వారు నేరస్తులైతే తక్షణమే అదుపులోకి తీసుకుంటాం. అంతేకాని మాకెందుకులే అనుకుంటే ఆ నేరస్తులు ఆ ఏరియాలో రెక్కీ చేసి చోరీలకు, దాడులకు పాల్పడే అవకాశాలు ఉన్నాయి. సో జిల్లాలోని ప్రజలంతా నేర నియంత్రణకు పోలీసులకు తప్పక సహకరించాలని కోరుతున్నామని తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహకిషోర్ ప్రజలను కోరారు. నిత్యం ఈ డ్రైవ్ చేస్తూనే ఉంటామని స్పష్టం చేశారు.